నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి kavilipati ViJayalakshmi గారు రచించిన నీలంగళ్ళ దుప్పటి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 1977లో యువ దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నన్ను చూస్తూనే చిరునవ్వుతో విష్ చేశాడు అయ్యరు. నేనెప్పుడు ఆ టౌన్కి వెళ్ళినా ఆ హోటల్లోనే బస చేస్తాను. గదులు నీట్గా ఉంటాయి, సప్లై బాగుంటుంది. అయ్యరు రిజర్వ్డ్గా ఉంటాడు. ఆడవాళ్ళకి ఆ హోటల్ గదుల్లో ప్రవేశం ఉండదు. అది ఆ హోటల్కున్న ప్రత్యేకత. అయ్యరు నాకు పరిచయస్తుడే పర్వాలేదనుకుని ఓసారి మా ఆవిడ్ని తీసుకుని వచ్చాను. నా పక్కనున్న మా ఆవిడ్ని చూసి, మీకు తెలియదా సార్ అని మరొక హోటల్ అడ్రస్ చెప్పి, బాగుంటుంది అది, కావాలంటే నేను మేనేజర్కి ఫోన్ చేసి చెప్తాను వెళ్ళండి అని లౌక్యంగా నాకు ఉద్వాసన చెప్పాడు. బాయ్ని పిలిచి తాళం చెవులిస్తూ రూమ్ నెంబర్ చెప్పి అయ్యగారికి ఏం కావాలో చూడు అన్నాడు. బాయ్ కొత్త కుర్రాడు, పచ్చగా అందంగా బాగా బ్రతికిన కుటుంబంలోని అబ్బాయిలా కనిపించాడు. ఇదివరకైతే సత్యం అనే కుర్రాడు ఉండేవాడు. నల్లగా మోటుగా నవ్వుతూ నేను అడిగినా అడగకపోయినా ఆ ఊళ్ళో రిలీజ్ అయిన కొత్త సినిమాల గురించి, తన ఉద్యోగం గురించి గలగలా మాట్లాడేవాడు. ఈ అబ్బాయి కాస్త రిజర్వ్డ్గా కనిపించాడు. రూమ్ తలుపు తెరిచి లైట్ స్విచ్ ఫ్యాను వేసి పక్క మీద దుప్పటి మార్చి దిండు కవర్ మారుస్తూ, కాఫీ సిగరెట్లు ఏమన్నా తెమ్మన్నారా సార్ అని అడిగాడు వినయంగా. నీ పేరేంటి, నువ్వు కొత్తగా చేరావా పనిలో అడిగాను అతని ప్రశ్నను పక్కకు నెట్టి. అవునండి పొడిగా జవాబిచ్చాడు. ఇదివరకు సత్యం అనేవాడు ఉండేవాడు అన్నాను స్వాగతంలా. అతను మాట్లాడలేదు. 2 నిమిషాల తర్వాత, సార్ మీకేమన్నా కావాలంటే అని నా వైపు చూశాడు. ఆ కావాలంటే పిలుస్తానులే అనేశాను అతని మాట మధ్యలో. వెళ్ళిపోయాడు బయటికి. కుర్రాడు బాగున్నాడు, ఎర్రగా. అరే పేరేమిటో చెప్పనే లేదు అనుకున్నాను. మళ్ళీ అడగొచ్చులే అనుకుంటూ బట్టలు మార్చుకుని కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి ఆఫీస్కి వెళ్ళటానికి తయారై డ్రెస్సింగ్ టేబుల్ దిగువన అమర్చిన బటన్ నొక్కాను. 2 నిమిషాలు గడిచాక తలుపు మీద టకటక శబ్దం. తలుపు తెరుచుకున్నాక అనుకున్నాను గడియ పెట్టడం మర్చిపోయానని. ఆ రావోయ్ అన్నాను. అతను లోపలికొస్తూ ఏం కావాలి సార్ అడిగాడు. ఒక కాఫీ ఓ ప్లేట్ ఇడ్లీ పట్రా అన్నాను. 5-6 నిమిషాల్లో తెచ్చాడు. అతను బయటికి వెళ్ళబోతూ ఉంటే జేబులో డబ్బులు తీసి సిగరెట్ పెట్టి తెమ్మని చెప్పాను. అతను సిగరెట్ పెట్టి తేవటం కొద్దిగా ఆలస్యం చేశాడు. ఏంటి ఇంతసేపు చేశావు? వాచ్ చూసుకుంటూ కొంచెం విసుగ్గా అడిగాను.
మన హోటల్ ముందు కొట్టు ఇవాళ బంద్ సార్, రోడ్డు చివరికి వెళ్ళాను అన్నాడు ఆ అబ్బాయి తల వంచి నిల్చుని. అతని వయసు 19-20 మధ్య ఉంటుంది. అతని వైపే చూస్తూ ఉన్నాను. అబ్బాయి ముద్దుగా అందంగా ఉన్నాడు. అతని ఉద్యోగం చేయటానికి తగడు అనిపిస్తోంది. నీ పేరు అడిగాను. మధుబాబు అని పిలుస్తారండి అన్నాడు. ఎంతవరకు చదివావు? నా రెండో ప్రశ్న. ఇంటర్మీడియట్ పాస్ అయ్యానండి అతని జవాబు. పైకి చదవలేదు, ఈ ఉద్యోగంలో ఎందుకు జాయిన్ అయ్యావు? అతని జవాబు కోసం చెవులు రిక్కించాను. అతను అదోలా నవ్వి, పై చదువులు చదివే అదృష్టం నాకు లేదు. ఈ నిర్బంధ రిటైర్మెంట్ స్కీమ్లో మా నాన్నగారిని రిటైర్ చేశారు. ఏం చెయ్యాలి, ఇల్లు గడవదు, ఉద్యోగంలో చేరాను అన్నాడు. అయ్యరు జీతం ఎంత ఇస్తారు అడిగాను. చెప్పాడు. పాపం, సానుభూతి వ్యక్తం చేశాను. తర్వాత నేను ప్రశ్నించకుండానే తన కుటుంబం వివరాలు చెప్పాడు. ఆరోగ్యం చెడి మంచాన ఉన్న తల్లి, ఇద్దరు చెల్లెళ్ళు, ఉద్యోగం పోయిన దగ్గర నుంచి ఇంటి సంగతి పట్టని తండ్రి. నేను హోటల్లో ఉన్న 2 రోజులు సత్యంలా బోరు కొట్టకుండా చాలా నమ్రతగా తన ఉద్యోగ ధర్మం నిర్వర్తించాడు మధుబాబు అనుకున్నాను. నేను వెళ్ళటానికి సంచి సర్దుకుంటూ ఉంటే మధుబాబు వచ్చాడు. వెళ్ళిపోతున్నారా సార్ అడిగాడు. అవునన్నాను. మీరు ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు సార్? చెప్పాను. నాకేదైనా ఉద్యోగం ఇప్పించగలరా సార్? అతని కళ్ళు దీనంగా ఉన్నాయి. మళ్ళీ వారం రోజుల్లో వస్తాను, చెప్తాను అన్నాను. హోటల్ అవతలి వరకు నా బ్యాగ్ పట్టుకుని నా వెనక నడిచాడు మధుబాబు. మా ఆవిడ ఎందుకో సన్నగా గొణుగుతూ విసుక్కుంటోంది. బొత్తిగా ఇల్లు వాకిలి పట్టించుకోరు. తన ఉద్యోగము తన క్యాంపులు, అదే లోకం. డబ్బు తెచ్చి ఇంట్లో పారేయగానే సరే బాధ్యత తీరిపోయినట్టేనా అని. ఏమిటైంది ఇప్పుడు? ఆమె ధోరణి వినలేక నేను విసుగ్గా అడిగాను. ఎన్నిసార్లు చెప్పాలండి, పట్నం వెళ్తూ ఉంటారు, మంచివి 2 దుప్పట్లు తెమ్మని. ఈ ఊరి కొట్లల్లో బాగుండవు, పైగా ధరలు ఎక్కువ అంది. సరేలే ఈసారి తెస్తాను అన్నాను. నిజానికి అది కాదు, ఇంకేదో చెప్తోంది ఆమె. ఆమెకు నాతో మాట్లాడటానికి వీలు చిక్కదు. పిల్లలు ఇంట్లో తిరుగుతూ ఉంటే డబ్బు విషయం ఇంకా ఏమన్నా మాట్లాడటం ఆమెకి ఇష్టం ఉండదు. ఒక్కోసారి ఆమె వంటింటి పనులు తెముల్చుకుని వచ్చేసరికి రాత్రి నేను నిద్రపోతాను. నన్ను లేపి చెప్తే నా మూడు సరిగ్గా ఉండదని అప్పుడు చెప్పదు. నేను ఇంట్లో ఉండేది నెలకు 10 రోజులు. ఆ 10 రోజులు ఆఫీసు ఉండనే ఉంటుంది. 2 నిమిషాలు ఏదో ఆ పని ఈ పని చేస్తున్నట్లు నటించి, మా అమ్మ ఉత్తరం రాసింది అంది. ఏమిటి విశేషాలు, అంతా క్షేమమేనా అడిగాను.
మా శంకరం గడికి ఏదైనా ఉద్యోగం చూడమని మీకు చెప్పమని రాసింది అని నా మొహంలోకి చూసింది మా ఆవిడ. హాయిగా వ్యవసాయం చేసుకోమను, భూములున్నాయి కదా, పండించుకుంటే దర్జాగా బతకగలరు వాళ్ళు. ఉన్నవాడు లేనివాడు కూడా ఉద్యోగానికి ఎగబడితే ఇక ఈ దేశంలో నిరుద్యోగ సమస్య పరిష్కారం కాదు అన్నాను. మా తమ్ముడు ఒక్కడు మానేసినంత మాత్రాన పరిష్కారం అయిపోదులేండి నిరుద్యోగ సమస్య. వ్యవసాయం చేయించలేకనే కదా ఉద్యోగానికి ఎగబడతా. వాడికి మాత్రం మీలాగా ఉద్యోగం చేస్తూ దర్జాగా బ్రతకాలని ఉండదు అని ముఖం ముడుచుకుంది. ఇంట్లో ఉన్న 2-3 రోజులు ఆమెతో అనవసరంగా తగవు తెచ్చుకుని మనసు పాడు చేసుకోవటం అవివేకం అనిపించింది. అయితే రాయి అప్లికేషన్ పంపించమని ఏదో సలహా చెప్పాను. మీరు రాయండి, అమ్మ సంతోషిస్తుంది అందామె. అలాగేలే నువ్వు రాయి అన్నాను. 2 వారాల్లో మా ఆఫీసులో గుమస్తా పోస్టులకి ఇంటర్వ్యూలున్నాయి. మధుబాబుకే వేయించాలని అనుకుంటున్నాను. మా బావ మరిదిది అదే క్వాలిఫికేషన్ అయినా అతనేదో పెద్ద ఆఫీసర్ ఉద్యోగం చేయాలనుకుంటుంది మా అత్తగారు. ఆ రాత్రి మా ఆవిడికి మధుబాబు విషయం చెప్పి, చూడు పాపం అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు మన దేశంలో అన్నాను. అతని తండ్రికి ఎందుకు ఉద్యోగం తీసేశారు అడిగిందామె. వ్యక్తిగత ద్వేషాలు అంటాడు మధుబాబు అన్నాను. సర్లేండి, ఈసారి మొదలు తమ్ముడికి వేయించండి, లేకపోతే అమ్మ మనసు కష్టపెట్టుకుంటుంది, తర్వాత మీ మధుబాబుకే చూద్దురు గాని అంది. నవ్వుకున్నాను. మధుబాబు విషయం విని జాలిపడింది కానీ స్వార్థ త్యాగం చేయలేకపోయింది అని. నవ్వుతూ నాకు నమస్కరించి నా చేతిలో బ్యాగ్ అందుకున్నాడు మధుబాబు. రూములోకి వెళ్ళాక వేడి నీళ్లు తెస్తాను, స్నానం చేయండి సార్ అన్నాడు. జిడ్డు మొహం నేను చిరాగ్గా ఉండటం గమనించాడు కాబోలు. ముందు స్ట్రాంగ్ కాఫీ పట్రా అన్నాను. 5 నిమిషాల్లో కాఫీ గ్లాసుతో ప్రత్యక్షమయ్యాడు మధుబాబు. రాత్రి మీల్స్ తీసుకుంటారా చపాతీలా అడిగాడు. సాధారణంగా నేను ఆ హోటల్లో ఉన్నప్పుడు రాత్రిపూట చపాతీలే తీసుకుంటాను. అయ్యరు తమ ఇంట్లో చేయించిన చపాతీలు ప్రత్యేకంగా నాకు పంపిస్తాడు. ఆ హోటల్ పక్కనే అయ్యరు మేడ, అందులో అతని కుటుంబం ఉంది. అయ్యర్ ఇంట్లో తయారు చేసిన చపాతీలు కూర చాలా రుచిగా ఉంటాయి. అయ్యర్ నా కోసం స్పెషల్గా అలా చేయిస్తాడో లేక వాళ్ళ ఇంట్లో అలా చేసుకుంటారో నాకు తెలియదు. మేనేజర్ గారికి చెప్పు, మూర్తి గారు చపాతీ పంపించమన్నారని చెప్పాను మధుబాబుకి. అలాగే అని పక్క దుప్పటి దిండు గలీబు మార్చి ఖాళీ గ్లాస్ పట్టుకుని వెళ్ళిపోయాడు మధుబాబు. తర్వాత గదులు ఉడ్చే మనిషి వచ్చి 84వ నెంబర్ గదికి వేడి నీళ్ళు ఇవ్వమన్నాడు మధుబాబు. ఇదే కదండి అని అడిగింది కొంచెం తెరిచి ఉన్న తలుపులో నుంచి లోపలికి చూస్తూ. ఆ తీసుకురా అన్నాను. స్నానం చేసి ఫ్యాన్ స్విచ్ ఆన్ చేసి కుర్చీలో కూర్చుని పేపర్ చూస్తున్నాను. రాత్రి 8 దాటింది. చపాతీలు తెచ్చి టీపాయ్ మీద పెట్టాడు మధుబాబు. కూజాలోని నీళ్లు గాజు గ్లాసులకు వంచి తెచ్చి పక్కన పెట్టాడు.
సార్, కాఫీ, పాలా, బోర్నవిటానా, ఏం కావాలి అడిగాడు. బోర్నవిటా పట్టుకురా అన్నాను. మళ్ళీ బోర్నవిటా తెచ్చిచ్చి వెళ్ళిపోయాడు. 2 రోజులున్నాను హోటల్లో. కానీ మధుబాబు ఉద్యోగం సంగతి ప్రస్తావించలేదు. మళ్ళీ వారం ఆ ఊరు వెళ్ళినప్పుడు నేనే అడిగాను, నీకు ఎక్కడన్నా ఉద్యోగం దొరకబోతుందా, ఉద్యోగ ప్రసక్తి ఎత్తటం మానేశావే అని. అతను నవ్వాడు. నా బోటివాడికి ఉద్యోగం అంత తేలిగ్గా దొరుకుతుందా సార్? మీకు అవకాశం ఉంటే మీరే చెప్తారు. ఎవరి మీదన్నా ఒత్తిడి తేవటం, 10 సార్లు అడిగి వేధించటం నాకు ఇష్టం ఉండదు. నేను ఉద్యోగం అని మిమ్మల్ని ప్రెస్ చేస్తూ ఉంటే మీరు ఈ హోటల్కే రావటానికి భయపడతారు అని పెదవులు కదిలి కదలనట్టు నవ్వాడు మధుబాబు. మా ఆఫీసు పేరు చెప్పి, ఫలానా రోజు పేపర్లో ప్రకటన పడింది చూడు, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ద్వారా నీ పేరు వచ్చేలా చూడు, ఇంటర్వ్యూకు రా, తర్వాత నేను ప్రయత్నిస్తాను అని చెప్పాను. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజా అని అసక్తుడిలా నవ్వి ప్రయత్నిస్తానులేండి అన్నాడు. కానీ మధుబాబు పేరు రాలేదు. నాకు తెలుసు అది చాలా పెద్ద తతంగమని. మధుబాబు కొంచెం చిక్కి నల్లబడ్డట్టు కనిపించాడు. నా బెడ్ మీద పక్కపరుస్తున్న అతని వైపు చూస్తూ, ఏం అలా ఉన్నావు, ఆరోగ్యం బాగోలేదా అడిగాను. బాగానే ఉన్నానండి అని నవ్వబోయాడు. ఇంటర్వ్యూకి రాలేదు, నువ్వు ప్రయత్నించలేదా? ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో మీ ఫాదర్ని చెప్పమనకపోయావా అన్నాను. మా ఫాదర్ ఇల్లు వదిలి 2 నెలలైందండి, అమ్మ మంచం పట్టింది అన్నాడు. జాలిగా చూశాను అతని వైపు. అరే పాపం, పోనీ మరేదన్నా 200 జీతం వచ్చే ఉద్యోగం అన్నా చూస్తానుండు అన్నాను అతని వైపు సానుభూతిగా చూస్తూ. ఇదివరకటి సత్యమైతే సిగరెట్ పెట్టి తెచ్చి తిరిగి చిల్లరిచ్చేవాడు కాదు, నేను అడిగేవాడిని కాదు. మొట్టమొదటిసారి అతను సిగరెట్ పెట్టి తెచ్చి చిల్లరివ్వబోతే ఉంచు అన్నాను. అది మొదలు అతను ఇవ్వటం మానేశాడు. నేను రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయేటప్పుడు ఇచ్చిన డబ్బులు వద్దనకుండా తీసుకునేవాడు. ఒకవేళ తొందరలో నేను ఇవ్వటం మర్చిపోతే ఇవాళ సినిమా చూడాలనుకుంటున్నానండి అనో మరొక మాట అనో లౌక్యంగా గుర్తు చేసేవాడు సత్యం. కానీ మధుబాబు డబ్బులుంచబోయి అంటే వద్దండి అని టేబుల్ మీద ఉంచి మరి నిల్చోకుండా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయే రోజు రూపాయి అర్ధ ఇవ్వబోతే సిగ్గుపడిపోయి, ఇటు పైన ఇలా డబ్బులు ఇవ్వకండి సార్, మీరు డబ్బు ఇవ్వబోతూ ఉంటే మా నాన్న ఆఫీసర్గా పనివాళ్ల చేతుల్లో డబ్బులు ఉంచడం గుర్తొస్తుంది అన్నాడు. నేను మధుబాబు పనిలోకి వచ్చిన తర్వాత రెండోసారి హోటల్కి వచ్చినప్పుడు thank you sir అని బరువుగా నిట్టూర్చాడు మధుబాబు. మరో రోజు నాకు ఒళ్ళు తెలియని జ్వరం వచ్చింది. ఏవో ట్యాబ్లెట్స్ కొని తెచ్చిచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్దామా సార్ అని అడిగాడు. వద్దులే తగ్గిపోతుంది, ఇంటికి వెళ్ళిపోతాను అన్నాను.
అబ్బా అమ్మా అని నేను బాధపడుతూ ఉంటే తలనొప్పా సార్ అని తలపట్టబోయాడు. వద్దని వారించాను. పర్వాలేదు సార్, మా ఫాదర్ లాంటి వారు అని కిందికి వెళ్ళి ఎవరినో అడిగి తెచ్చి అమృతాంజనం రాసి తలపట్టాడు. కొంచెంసేపటికి నాకు నిద్ర పట్టింది. మధుబాబు ఎప్పుడు నా గదిలోంచి వెళ్ళిపోయాడో నాకు తెలియదు. తెల్లవారు 5 గంటలకు తెలివచ్చింది. మరొక అరగంటలో బస్సు ఉంది. ఆదరాబాదర బట్టలు బ్యాగులో కూరి రూమ్ తాళాన్ని విభూది రేఖల ముఖాన దిద్దుకుని కుర్చీలో కూర్చున్న అయ్యర్కిచ్చి అతను జ్వరం తగ్గిందా అనే ప్రశ్నకు పొడిగా జవాబిచ్చి రోడ్డు మీద పడ్డాను. హోటల్కి వస్తూ మధుబాబు ఎదురై నమస్కరించాడు. వెళ్ళిపోతున్నారా సార్ అని నా చేతిలో బ్యాగ్ అందుకుని రిక్షా పిలిచాడు. రిక్షాలో కూర్చుంటూ పర్సు జేబులో నుంచి తీయబోయి మళ్ళీ మానేశాను. నాకు తెలిసిన ఒక పెద్ద కాంట్రాక్టర్తో మాట్లాడి మధుబాబుని మేస్త్రిగా 200 రూపాయల జీతం ఇస్తూ వేసుకోవటానికి ఒప్పించాను అతన్ని. కానీ మళ్ళీ ఆ ఊరు వెళ్ళటానికి 15 రోజుల వరకు పడలేదు. మామూలుగా నన్ను చూస్తూ అయ్యరు చిరునవ్వుతో విష్ చేసి సత్యం అని పిలిచాడు బాయ్ని. మధుబాబు అన్నాను అయ్యర్ వైపు చూస్తూ. దొంగ రాసుకెళ్ళ సార్, ఉద్యోగంలోంచి పొమ్మన్నాను, ఈ రోజుల్లో అందరినీ నమ్మకూడదు సార్ అన్నాడు. సత్యం నా బ్యాగ్ పట్టుకుని ముందుకు నడుస్తూ ఉంటే మధుబాబు దొంగవాడా, ఏం చేశాడో తెలుసుకోవాలనే ఆత్రుతలో అతన్ని అనుసరించాను. సత్యం పక్క మీద దుప్పటి తీస్తూ ఉంటే అడిగాను, మధుబాబుని ఎందుకు ఉద్యోగంలో నుంచి తీసేశారని. దొంగోడు కొడుకు దొంగోడు కాక మరేటవుతాడు బాబు, వాళ్ళ నాన్న లంచాలు తినేవాడని ఇలాంటి ఎదవ పనులు చేసేవాడని ఉద్యోగం పీకేశారు. పోనీ కుర్రాడు మంచోళ్ళ కనిపిస్తున్నాడని మా మేనేజర్ గారు నన్ను హోటల్లోకి మార్చి నా పని మధుబాబుకేశారండి అన్నాడు. ఇంతకీ అతను ఏం చేశాడు? అతని మాట పూర్తి కాకుండా విసుగ్గా ప్రశ్నించాను. దుప్పటి ఇంటికి పట్టుకుపోయాడండి, సరిగ్గా 15 రోజుల క్రిందటండి. మేనేజర్ గారు కొత్తవి నీలంగళ్ళవి 20 దుప్పట్లు హైకో ఫ్యాబ్రిక్స్ నుంచి తెప్పించారండి. అందులో ఒక దుప్పటి తక్కువ వచ్చిందండి. లెక్క చూస్తే ఈ మేడ మీద గదులన్నీ మధుబాబే కదండి సప్లై చేస్తా, మరెవరు తీస్తారు అన్నాడు సత్యం. ఏమో అలాంటి కుర్రాళ్ళ కనిపించడే అతను అన్నాను. అబ్బో ఆడు మా గొప్ప డాక్ అండి, స్టేషన్లో పెట్టించి చితగ్గొట్టినా చెప్పలేదండి దుప్పటి పట్టుకుపోయానని అన్నాడు సత్యం. ఏంటి స్టేషన్లో పెట్టి కొట్టించారా అన్నాను సహించలేనట్టు. మరేటి చేస్తారండి, స్టేషన్లో వదిలాక అదే వెళ్ళిపోవటం మరి కనపడలేదండి అన్నాడు సత్యం. అంటే ఎటు వెళ్ళిపోయాడు కలవరంగా అడిగాను.
ఏమోనండి, ఆతృతతో చెల్లెలు వచ్చిందండి హోటల్కి, మా అన్నయ్యడి అని అడగటానికి. దొంగ ఎదవ ఇంటికి వెళ్ళలేదు, ఎటు ఊడాయించాడు అన్నాడు సత్యం. నా మనసంతా ఖరాబైపోయింది. ఎంత ఆలోచించినా మధుబాబు ఇలాంటి పని చేసుంటాడని సరిపెట్టుకోలేకపోయాను. ఇంటికొచ్చేసరికి మా ఆవిడ చాకలి వాడితో ఘర్షణ పడుతుంది. వాడు నా కొడుకును చితక తన్నానండి దుప్పటి రేవులో పారేసినందుకు, వాడు పౌరుషం వచ్చి పారిపోయాడు ఇంట్లో నుంచి, కావాలంటే ఖరీదు ఉంచుకోండి అన్నాడు. మా ఆవిడ నా వెనకే వచ్చి, ఏమండి ఆ నీలంగళ్ళ దుప్పటి ఎంత కొన్నారు అని అడిగింది. నేను తెల్లబోతూ నీలంగళ్ళ దుప్పట అన్నాను. అవునండి, మీరు క్రితంసారి క్యాంపు నుంచి వచ్చేటప్పుడు తెచ్చారు కదూ, కాస్త మాసినట్లు అనిపిస్తే వీడి కొడుక్కి రేవుకు వేశాను, చూడండి ఇప్పుడు పోయిందంటున్నాడు ఫిర్యాదు చేసింది. ఆ రోజు నేను నీరసంగా పడుకుండిపోతే మా ఆవిడ బ్యాగులోని బట్టలు తీసి సవరించింది. అయితే నేనే ఆ జ్వరం మైకంలో నీలంగళ్ళ దుప్పటి సంచిలో కూరుంటానా? నా మతిపోతుంది. అదేమిటలా తెల్లబోతారు, చెప్పండి తొందరగా, ఆ దుప్పటి ఎంత కొన్నారు అంది మా ఆవిడ. ఎంత కొన్నానని చెప్తాను, ఆ దుప్పటి కథ చెప్పాలా వద్దా? నా ఆలోచన తెగకముందే గుర్తు తెచ్చుకోండి, నీలంగళ్ళది దళసరి దుప్పటి ఎంత కొన్నారు? మా ఆవిడ మళ్ళీ ప్రశ్నించింది. పోన్లేదు, ఏదో పొరపాటున పారేసి ఉంటాడు, వాడి కొడుకు ఇంట్లో నుంచి పారిపోయాడని వాడు అఘోరిస్తూ ఉంటే బొత్తిగా మనసు లేని దానిలాగా దుప్పటి ఖరీదంటావు? నెమ్మదిగా కసురుకున్నాను. మా ఆవిడ గడుసుది. అప్పుడు నా మూడు బాగోలేదని గ్రహించింది. రసీదు ఎక్కడో పెట్టారట, చూసి చెప్తాను మాడేలు. అమ్మా కష్టం చాలవని అడిగి అర్ధ రూపాయి తీసుకుంటే పర్వాలేదు, కానీ ఇలా బట్టలు పోయాయంటే ఎలా అంది అవతలికి వెళ్ళి. అలా అనకండమ్మా, కూటికి చిన్నోళ్ళం కానీ గుణానికి కాదమ్మా. నా కొడుక్కి డొక్క చీల్చి చూసినా దొంగ బుద్ధి లేదు, దుప్పటి దాని అమ్మ సెగగొయ్య అని ఆ దుప్పటిని ఆ దుప్పటి అపహరించిన వాణ్ణి వాడి పరిభాషలో నాలుగు తిట్టి, మేము కాబట్టి మీరేశారు మేము పారేశామని ఒప్పుకున్నాము, మరో నాటోళ్ళైతే అసలు దుప్పటి నాకు రేవులో వేయలేదని దాబాయిస్తారు అంటూ వెళ్ళిపోయాడు. పిల్లలంతా స్కూల్కి వెళ్ళిపోయాక నేను మా ఆవిడ మాత్రమే ఇంట్లో ఉన్నప్పుడు, కాంతం నేను అసలు దుప్పటి కొనలేదే, నీలంగళ్ళ దుప్పటి బాబుగారు తెచ్చింది అంటావేమిటి అని అడిగాను మా ఆవిడ్ని. బాగుంది, ఆ జ్వరం గాబరాలో మర్చిపోయారేమో, కొన్నట్టు గుర్తులేదేమో, మీ బ్యాగ్లో నుంచే తీశానుగా కొత్త దుప్పటి అంది కాంతం నవ్వుతూ. నిప్పు రవల నా గుండెల్లో చేరి బాధిస్తున్న నిజం మరి దాచలేకపోయాను. నీలంగళ్ళ దుప్పటి పోయిందని మధుబాబును శిక్షించడం చెప్పి, కాంతం ఇప్పుడు ఏం చెయ్యాలి? ఆ ఉదయం బస్సు పోతుందనే తొందరలో మంచం మీద చిందరవందరగా పడేసుకున్న నా పంచా తువ్వాలు శాలువాతో పాటు ఈ దుప్పటి కూడా పెట్టెలో పెట్టేసి ఉంటాను అన్నాను బాధగా, నా పనికి నేనే నొచ్చుకుంటూ.
అయ్యో పాపం, ఎంత పని జరిగింది. ఏం చేస్తాంలేండి, మీరు కావాలని తేలేదుగా ఆ దుప్పటి అంది మావిడ నొచ్చుకుని. జరిగిందంతా అయ్యలకు చెప్పేస్తే అని ఆలోచించాను చాలా రోజులు. కానీ చెప్పలేకపోయాను ఎందుకో. కానీ ఎవరన్నా నీలంగళ్ళ దుప్పటి అంటే త్రుళ్ళి పడుతున్నాను. దీపావళి వెళ్ళిన మరో రోజు చాకలివాడి కొడుకు రమణ నా షర్టు చేత్తో పట్టుకుని గేటు తీసుకుని లోపలికి వస్తున్నాడు. వీధి వరండాలో నిల్చుని పళ్ళు తోముకుంటూ చూశాను. వాడు మళ్ళీ తిరిగి వచ్చినందుకు సంతోషంగా నవ్వుతూ, ఏరా రమణ ఎప్పుడు రాక అని అడిగాను. వాడు జవాబు ఇవ్వకుండానే నా దగ్గరకు వచ్చి, ఈ షర్టు ఖరీదెంత బాబు అని అడిగాడు. ఏమైంది అడిగాను షర్టు వైపు వాడి ముఖం వైపు మార్చి మార్చి చూస్తూ. నిన్న సిసింద్రి ఎలిగి షర్టు మీద పడి కాలి చిన్న బొత్త పడింది బాబు. నేను నిన్ననే వచ్చాను. రాత్రి నేనే సిసింద్రి ఎలిగించాను. మా అయ్యకు తెలిస్తే మంచోడు కాదు అన్నాడు. ఇంతకాలం ఎటుపోయావురా అని నవ్వి, అలా పొరపాట్లు చేయకూడదురా రమణ అన్నాను. వాడు అదోలా నవ్వి, మంచోడు తెలిసినోడు ఎవడన్నా తెలిసి చేస్తాడేటండి, పొరపాటంటే తెలియక జరిగిపోయిన దానికే కదండి పొరపాటు అంటారు. కలెక్టర్ అవనియండి, మినిస్టర్ అవనియండి, ఆడమ్మ మొగుడు అవనియండి, పొరపాటు జీవితంలో చేయకుండా ఉంటాడా? ఆ ఏళ మీ దుప్పటి నీలంగళ్ళ దుప్పటి రేవుకాడిపోయిందని బజార్లో నన్ను సితగ్గొట్టేశాడు మా అయ్య. ఆ ఎళ్ళటం వెళ్ళటం రాజమండ్రి వెళ్ళిపోయాను. కష్టపడితే కూటి కరువేటండి, హోటల్లో పనిచేసేవాణ్ణి. ఎందుకు, మా అయ్యకు అమ్మకు నేనొక్కడనే. పేపర్లో ప్రకటన ఇచ్చారని వచ్చేశాను చెప్పాడు. ఏంటి, మీ నాన్న పేపర్లో ప్రకటన వేయించాడా? ఆశ్చర్యంగా అడిగాను. అవునండి, ఎర్రెత్తిపోయాడంటండి. పేపర్లో ప్రకటన అంటే చూడండి, ఆడికి తగిన ఖర్చేనా? ఆ ఏళ దుప్పటి రేవు కాడా అని వాడు అనేంతలోనే మరి వినలేని వాడిలా, సర్లే ఏదో జరిగిపోయింది వెళ్ళు అన్నాను. మళ్ళీ అడిగాడు వాడు, షర్టు ఖరీదు ఎంత అని. దుప్పటి ఖరీదు వదిలేశాము, షర్టు ఖరీదు కూడా వదిలేస్తే వీడు ఇదే అలవాటుగా బట్టలు పోయాయని అంటాడేమోనని అనుమానం వచ్చి 50 అన్నాను టక్కున. మా ఇద్దరి మాటలు వింటున్న మా మాస్టర్ గారు నవ్వుతూ, రమణ, తప్పో పొరపాటో చేయటం మానవ లక్షణం, కానీ అది ఒప్పుకోవటంలో గొప్పతనం ఉందిరా. పో, మూర్తిగారి షర్టు ఖరీదులో సగం నువ్వు ఇచ్చుకోవాలి. ఏమండి మూర్తిగారు, పెద్ద మనుషులు అనుకునే వారిలో చేసిన తప్పులు మింగేసి బాబుల్లా తిరిగేది వాళ్ళు ఎంతమంది లేరు అని నా వైపు చూస్తూ ప్రశ్నించారు. నిజమే, అవును, పోరా రమణ అని లోపలికి నడిచాను. తప్పులు మింగేసి బాబుల్లా తిరిగేవారు అనే మాస్టారి మాట నాకు కొరడాతో చెల్లును కొట్టినట్లయింది. రమణలానే ఏనాటికైనా నేను మధుబాబును కూడా చూసేలా వరమివ్వు భగవాన్ అని కనిపించని దేవుణ్ణి మనసులోనే ప్రార్థించాను.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.